హలో అందరికీ, welcome back to our channel. పచ్చి బఠానీ ఆలు మసాలా కర్రీ చాలా టేస్టీగా చపాతీలోకైనా రైస్లోకైనా ఈ రకంగా ఒక్కసారి ట్రై చేయండి. చాలా బాగుంటుంది, స్పైసీగా ఉంటుంది, పిల్లలైనా ఎవరైనా హ్యాపీగా తినేయొచ్చు, అంత బాగుంటుంది. ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం రండి. ఆలుగడ్డ ముక్కలనైతే ఇలాగ పైన తొక్కుల్ని తీసేసి శుభ్రంగా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి వాటర్ యాడ్ చేసుకొని పచ్చి బఠానీల్ని కూడా ఇలా శుభ్రంగా కడిగేసి దీంట్లోకి వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పసుపు, ఉప్పును వేసేసి మీడియం ఫ్లేమ్లో బాగా బాయిల్ చేసుకోవాలి. ముక్కలు అనేవి కొంచెం మెత్తపడేదాకా అయితే ఉడికించుకోవాలి. ఇలా ఈ రకంగా అయితే ఉడికిపోవాలి. నేను చూపిస్తున్న విధంగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఇంకొక ప్యాన్ పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులోకే ఆవాలు, ఇలా శనగపప్పుని వేసుకోవాలి, జీలకర్రని, కొద్దిగా గరం మసాలాలని వేసుకోవాలి. ఇవంతా ఫ్రై అయిన తర్వాత ఇందులోకే సన్నగా తరిమిన ఆనియన్స్ ముక్కలను అయితే వేసుకోవాలి. ఈ ఆనియన్ ముక్కలు అనేవి చాలా బాగా ఫ్రై అవ్వాలండి, పచ్చిగా ఉండకుండా. ఇలాగో కొద్దిగా ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కరివేపాకు వేసుకోవాలి. ఇందులోనే ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం పేస్ట్ని అయితే వేసుకొని ఈ రకంగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే టమాటా ముక్కలను అయితే వేసుకోవాలి. నేను ఒకటే టమాటా ఉంటే ఇలా వేసుకున్నానండి. మీరైతే 2 టమాటాలు తీసుకొని ఆ ప్యూరీని మిక్సీ పట్టేసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకే పసుపు, కారం, ఉప్పు తగినంత వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా మొత్తం కర్రీ రెడీ అయిన తర్వాత ఇందులోకి తగినంత వాటర్ అయితే పోసుకోవాలండి. ఎక్కువగా వాటర్ కాకుండా ఇలా చూసుకొని అయితే వాటర్ పోసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఇందులోకే ఇప్పుడు మిరియాల పొడినైతే వేసుకోవాలి స్పైసీ కోసం. ఇందులోనే గరం మసాలా పౌడర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అయితే మిక్స్ చేసుకోవాలి. 5 మినిట్స్ ఈ వాటర్ అనేవి బాగా ఉడికిన తర్వాత ఇందులోకే మనం ముందుగా ఉడకపెట్టుకొని ఉంచుకున్న ఆలుగడ్డ ముక్కల్ని, పచ్చి బఠానీల్ని ఇలా వేసుకొని మొత్తం అయితే బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి కర్రీ అనేది ఓ 5 మినిట్స్ అయితే బాగా ఉడికించుకోవాలండి. ఎందుకంటే మనం ముందుగా ఆలుగడ్డ ముక్కలను అయితే బాగా ఉడకపెట్టుకున్నాం కాబట్టి కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇందులోనే లాస్ట్కి కొద్దిగా కసూరి మేతినైతే ఇలా చేత్తోటి వేసుకోవాలండి. చాలా బాగుంటుంది కసూరి మేతి వేస్తే. ఈ రకంగా కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే. చపాతీలోకైనా, పుల్కాలోకైనా, అన్నంలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్, లైక్, కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you.